హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel Lakshmi Patas vlogs. ఇప్పుడు టైము మార్నింగ్ టెన్ అవుతుందండి. పిల్లలు స్కూల్కి పంపించిన తర్వాత నేను రెడీ అయ్యి టిఫిన్ చేసి ఇప్పుడు వీడియో అయితే స్టార్ట్ చేశాను. నిన్న హెయిర్ ప్యాక్ పెట్టుకున్నాను కదండి, హెయిర్ అయితే చాలా స్మూతీగా అయ్యింది, అలాగే హెడేక్ కూడా తగ్గిందనమాట. అందుకే ఇప్పుడు మీకు హెయిర్ చూపిస్తున్నాను ఇక్కడ. ఇప్పుడైతే ఇంకా ఈవినింగ్ త్రీ వరకు పెద్దగా పనులేమీ ఉండవండి. మళ్ళీ త్రీ తర్వాత పిల్లలు వస్తారు కాబట్టి అప్పటి నుంచి వీడియో అయితే కంటిన్యూ అవుతుంది. ఈరోజు పిల్లలకి లంచ్ కోసము ఎగ్ రైస్ చేశానండి. చాలా డేస్ నుంచి అడుగుతున్నారు ఫ్రైడ్ రైస్ కావాలని, సో అలా చేశాను. టిఫిన్కి అయితే eggdosa వేసాను అనమాట. మా వారైతే లంచ్ ఆఫీస్లోనే చేస్తారు. ఇంకా ఎలాగో ఖాళీగా ఉన్నాను, కొంచెం ఎండ వచ్చింది కదా అలా అని చెప్పి డీమార్ట్ నుంచి కొన్ని పప్పులు అది తెచ్చుకున్నాం కదండి. అవి ఆల్రెడీ వ్లాగ్లో చూసారు కదా, సో అవన్నీ కొంచెం ఎండలో పెట్టాను. ఇలా అయితే పురుగు పట్టకుండా ఎక్కువ డేస్ ఉంటాయి కదా అందుకోసమని. ఇవి ఎండు చేపలు అంటే నాకు అస్సలు ఇష్టం ఉండదండి, కానీ ఊరి నుంచి మా అత్తయ్య పంపించారు. అవి అప్పటి నుంచి అలానే ఉన్నాయి. అవి కూడా ఒకసారి ఎండలో పెట్టాను అనమాట. ఎప్పుడు వండుతానో ఏంటో నాకు అర్థం కావట్లేదు. నాకు ఎండు చేపల కర్రీ అయితే అస్సలు ఇష్టం ఉండదు. నెక్స్ట్ ఈవినింగ్ త్రీకి పిల్లల్ని స్కూల్ నుంచి అయితే తీసుకొచ్చాను. స్నానం చేపిస్తానంటే సోహిత్ నాకు stories చెప్పు, stories విన్న తర్వాత అప్పుడు స్నానం చేస్తాను అన్నాడు. సో ఇంకా అడిగాడు కదా అని పెద్ద బాల శిక్ష బుక్ ఉంటే అందులో stories చెప్పాను కొద్దిసేపు. ఇప్పుడైతే టైము నైట్ సెవెన్ అయ్యింది. సో సోహిత్ ఎక్కువ biryani లైక్ చేస్తాడనమాట. నాకు కూడా biryani అంటేనే ఇష్టము. egg దమ్ biryani కావాలని అడుగుతున్నాడు, ఎందుకంటే లాస్ట్ టైం ఒకసారి నేను చేస్తే అది పాడైపోయిందనమాట, సరిగా రాలేదు, ముద్ద ముద్దగా అయిపోయింది, బయట పడేసాము. టూ గ్లాసెస్ చేశాను రైస్, మొత్తం బయట పడేసాను అనమాట. నేను biryani ఎక్కువగా చేస్తూ ఉంటాను ఇంట్లోని, chicken dum biryani, mutton, prawns biryani ఇలా చేస్తాను. కానీ ఈసారి ఎందుకో egg దమ్ biryani చేస్తే అస్సలు కుదరలేదండి, చాలా ముద్దగా అయిపోయింది. సో ఇంకా అప్పటి నుంచి అడుగుతూనే ఉన్నాడు, ఈసారి ఇంకా egg దమ్ biryani చేయకూడదు, సపరేట్గా eggcurrie వండేసి తర్వాత బగారా రైస్ లాగా చేద్దాము అని చెప్పి అనుకున్నాను. మళ్ళీ ఇందులో ఇంకొకటి ఏంటంటే నాకు eggcurrie వండడం రాదు, కర్రీస్ అన్నీ వండుతాను కానీ ఈ eggcurrie నేను వండితే నాకు నచ్చదు, తినాలనిపించదు. నార్మల్గానే eggcurrie నేను ఎక్కువ లైక్ చేయను అనమాట. అందులోనూ నేను వండింది అయితే నాకు అస్సలు నచ్చదు, ఎందుకో నాకు ఆ టేస్ట్ నచ్చదు. కానీ మా వారు బాగానే తింటారు, ఎప్పుడు వండమని చెప్తారు. కానీ నేను ఎక్కువగా ఎగ్ ఫ్రై చేస్తాను ఉక్కిరిలాగా, కర్రీ అయితే వండను. కాకపోతే ఇప్పుడు బగారా రైస్లోకి కర్రీ అయితేనే బాగుంటుంది కదా అలా అని చెప్పి ఇంకా నాకు వచ్చినట్టుగా వండాను అనమాట. మీలో ఎంతమందికి eggcurrie అంటే ఇష్టం కామెంట్ చేయండి. అలాగే కొంచెం egg కర్రీ మంచిగా వండే వాళ్ళు ఎవరైనా ఈ వీడియో చూస్తే నాకు కామెంట్ చేయరా, ఎలా వండాలి, టే ఎలా వండితే టేస్ట్ బాగుంటుంది అనేది. సో నాకు కామెంట్ చేస్తే నేను నేర్చుకుంటాను. ఇప్పుడైతే బగారా రైస్ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇంకా పిల్లలకైతే తినిపించాలి. చూసారా, ఈసారి అయితే చాలా బాగా వచ్చిందనమాట. కానీ లాస్ట్ టైం egg దమ్ biryani వండితే ఎందుకో తెలీదు చాలా ముద్దగా అయిపోయింది. ఇప్పుడైతే సోహిత్కి తినిపించేశాను, తర్వాత నేను తింటున్నాను అనమాట. ఎయిట్ థర్టీ అయిపోయింది. మా హస్బెండ్ ఏమో అప్పుడే వచ్చారు, ఇంకా ఫోన్ మాట్లాడుకుంటూ ఉన్నారనమాట. సో తను తినేసరికి లేట్ అయ్యేలా ఉందని నేనే తినేసాను, ఆకలేస్తుందని. నాకు biryani అంటే చాలా ఇష్టం. మీలో ఎంతమందికి biryani అంటే ఇష్టం చెప్పండి. ఇక్కడైతే మా దేవాన్ష్ అస్సలు తినట్లేదని చెప్పి వాళ్ళ డాడీని కూర్చోబెట్టి వాళ్ళ డాడీ తినను అంటే ఒకటి వాళ్ళ డాడీకి ఇచ్చి అప్పుడు దేవాన్షికి పెడితే తింటున్నాడు అనమాట. సో అలా ఒక రెండు ముద్దలు ఒక egg తినిపించాను దేవాన్షికి. వీడు ఫ్రూట్స్ అలాగే స్నాక్స్ ఎక్కువ తింటాడు కానీ రైస్ అయితే అస్సలు తినడండి. మీ పిల్లలు కూడా ఇంతేనా? కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తాను. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. బాయ్.